హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే అంబిక ఇంటికి రాగానే సహస్ర, రత్నాక్షి ఇద్దరు ఎదురుపడి మాట్లాడుతూ ఉంటారు కదా. అప్పుడు సహస్ర అయితే పిన్ని నువ్వు ఆఫీస్కి వెళ్ళాను అంటున్నావు, మరి బావ కూడా నీతో పాటే వచ్చాడా అని అంటూ సహస్ర అడిగితే, ఏంటి విహారీ ఇంట్లో లేడా అని అంటూ అంబిక అడిగితే, లేదు విహారీ ఇంట్లో లేరు, ఆయన మీతోనే ఆఫీస్కి వచ్చారేమో అనుకుంటున్నాను నేను, రాత్రి నుంచి ఇంట్లో లేరు, ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు అలా అనేసరికి ఇక అప్పుడే అంబిక, అదేంటి విహారీ నాతో పాటు రాలేదు, ఎందుకంటే ఆ ఆఫీస్ పని నాకు సంబంధించింది మాత్రమే, విహారికి సంబంధించింది కాదు అని చెప్పగానే ఇక ఒక్కసారిగా సహస్ర కంగారు పడుతూ ఉంటుంది. మరి బావ ఎక్కడికి వెళ్ళుంటాడు అంటే, ఇంకెక్కడికి వెళ్తాడు, అక్కడికే ఇంట్లోనే ఉండుంటాడు చూడు అంటే, మొత్తం ఇల్లంతా చూసాం పిన్ని అసలు లేడు అని అంటూ సహస్ర చెప్తుంది. ఇక అప్పుడే అయితే లక్ష్మిని అడిగారా మరి అంటే, ఏమో లేదో లక్ష్మి కూడా కనిపించలేదు అని సహస్ర చెప్తే, అయితే దాని గదికి వెళ్ళి చూద్దాం పదా అని అంబిక అంటే సరే అనేసి అది ఇద్దరు కలిసి అక్కడికి వచ్చేస్తారు. వచ్చేసరికి ఇంకా డోర్ ఓపెన్ చేయటానికి ముందే ఇంకా లక్ష్మి అలా కూర్చొని ఉంటుంది కదా, విహారిని అలా చూస్తూ ఉంటుంది. ఒళ్ళో పడుకొని ఉంటాడు కదా విహారి, అలాగే లక్ష్మి చూస్తూ ఇలా అనుకుంటుంది, విహారి గారు మిమ్మల్ని ఎవరు ఒక్క మాట అన్నా సరే నేను భరించలేనండి, అందుకే మిమ్మల్ని ఎవరు ఏమనకుండా నేను చూసుకుంటాను, అంతేకాదు మిమ్మల్ని ఏమీ అనకూడదు, ఒక్క మాట నేను విన్నా సరే నేను బాధపడతాను, అందుకే ఎవ్వరు ఏమనొద్దు అనేసి బాధగా ఆలోచిస్తూ ఉంటుంది లక్ష్మి. ఇక అప్పుడే విహారి నిద్రపోయి ఉంటాడు కదా, చాలాసేపటికి బయట నుంచి వచ్చి లక్ష్మి లక్ష్మి అని అంటూ డోర్ కొడుతూ ఉంటుంది అంబిక సహస్ర. అప్పుడే సడన్గా లక్ష్మి కంగారు పడుతూ చూస్తూ ఉంటుంది. విహారికి మెలకు వచ్చి అలా లేచి కూర్చుంటాడు. లక్ష్మి వైపు చూస్తాడు. అంటే లక్ష్మి ఏంటిది నేను పడుకుండిపోయానా అని అంటే, అవును విహారి గారు అంటే పైకి లేచి అలా లక్ష్మి వైపు చూస్తూ, అంటే నేను రాత్రంతా నీ ఒళ్ళో పడుకున్నానా అని అంటే అవును అని చెప్తుంది. ఇక అప్పుడు విహారీ కంగారు పడుతూ, అయ్యో లక్ష్మి నిన్ను నేను చాలా ఇబ్బంది పెట్టినట్టున్నాను, అయినా నేను అలా పడుకుంటే నన్ను లేపొచ్చు కదా, నువ్వు నా కోసం అలాగే రాత్రంతా మేలుకుండి అలాగే కూర్చున్నావా అని అంటే లక్ష్మి ఏమీ మాట్లాడకుండా చూస్తూ ఉంటుంది. I'm sorry Lakshmi, నువ్వు ఇంతలా ఇబ్బంది పడ్డావో నాకు ఇప్పుడు అర్థమవుతుంది, అయినా నేను ఆదమర్చి అలాగే నిద్రపోయాను, సడన్గా నిద్ర వచ్చేసింది, ఇలా జరుగుతుందని అసలు అనుకోలేదు లక్ష్మి అని అంటూ చెప్పగానే ఇక అప్పుడే లక్ష్మి ఆలోచిస్తూ, ఇంకా సరేలేండి, కానీ ఇప్పుడు బయటికి ఎలా వెళ్ళాలి, ఎవరో పిలిచినట్టుగా అనిపించింది నాకు అంటే, ఇంకా అప్పుడే సహస్ర డోర్ తీస్తే డోర్ ఓపెన్ అవ్వదు కదా. ఇంకా అప్పుడు అంబిక అంటుంది, సరే సహస్ర వెళ్ళి సుత్తి కానీ ఇంకా ఏదైనా తీసుకురాపో, ఇది తీద్దాం, లాక్ వేసినట్టుంది అని అంటూ అంబిక అంటే సరే అనేసి సహస్ర అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. సహస్ర అక్కడ నుంచి వెళ్ళగానే అంబిక తన దగ్గర ఉన్న కీతో లాక్ ఓపెన్ చేస్తుంది. అలాగే సైలెంట్గా సహస్ర వచ్చేదాకా నిలబడి ఉంటుంది. ఇక విహారీ అలా చూస్తూ లక్ష్మి వైపు చూస్తూ ఇప్పుడు నేను చాలా ఇబ్బంది పెట్టాను కదా, I'm sorry అని చెప్పి ఇప్పుడు ఎలా లక్ష్మి అనేసి బయటికి ఎలా వెళ్ళటం అని అంటే ఏమో తెలియట్లేదు అని ఏంటో చెప్తూ ఉండగానే సరే అని చెప్పేసి అప్పుడే అంబిక లాక్ ఓపెన్ చేసి ఉంచుతుంది కదా. సహస్ర రా, లాక్ ఓపెన్ అయింది అని అంబిక చెప్తుంది. అలా చెప్పేసరికి సరే అని చెప్పేసి డోర్ ఓపెన్ చేసి చూసేసరికి విహారీ లక్ష్మి ఇద్దరు నిలబడి ఉంటారు. వాళ్ళిద్దరినీ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలాగే చూస్తూ ఉంటుంది. ఇంకా సహస్ర కోపంగా లోపలికి వచ్చేస్తుంది. బావా నువ్వు ఇక్కడ ఈ గదిలో ఉన్నావేంటి, దీంతో ఉన్నావేంటి బావా అని సహస్ర అంటుంది. అప్పుడు అంబిక లోపలికి వచ్చి ఏంటి విహారీ నువ్వు లక్ష్మి గదిలో ఉన్నావేంటి, మీరిద్దరూ ఒకే గదిలో అంటే రాత్రంతా ఉన్నారా అని అంబిక అంటుంది. అప్పుడే సహస్ర చాలా టెన్షన్ పడుతూ అలా చూస్తూ బావా నువ్వు రాత్రంతా దీంతోనే ఉన్నావా అని అంటూ అమ్మా అమ్మా అని అంటూ బయటికి పరిగెత్తుకొని సహస్ర వెళ్ళిపోతుంది. తను అలా వెళ్ళేసరికి ఇంకా అందరూ బయటికి హాల్లోకి వచ్చేస్తారు. అప్పుడు విహారీ సహస్ర సహస్ర అని పిలిచినా సరే వినిపించుకోకుండా అలాగే చూస్తూ ఉంటే ఇక అప్పుడే బయటికి వచ్చిన సహస్ర అందరూ వచ్చేసి ఏంటమ్మా ఏమైంది అని పద్మాక్షి అడుగుతుంది. బావ లక్ష్మీ గదిలో ఉన్నాడమ్మా, ఆ లక్ష్మీ గదిలో రాత్రంతా ఉన్నాడు బావా అని సహస్ర చెప్తుంది. అప్పుడే విహారీ లక్ష్మి అక్కడికి పరిగెత్తుకొని వచ్చేస్తారు. ఏంటి ఏమంటున్నావు అంటే అవును బావ రాత్రి మొత్తం అక్కడే ఉన్నాడు, దాంతోనే ఉన్నాడు అని చెప్పగానే ఇక ఒక్కసారిగా అలాగే చూస్తూ ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా సహస్ర అలాగే చూస్తూ కంగారు పడుతూ ఉంటే ఇంకా అందరూ అలా చూస్తూ ఉంటే విహారీ అది కాదు సహస్ర అని అంటూ ఉంటే ఏంటి బావా ఏంటి కాదు, నువ్వు రాత్రంతా దాని గదిలో ఉండటం కాదు అంటావా, నువ్వు రాత్రంతా దాని గదిలోనే ఉన్నావు, మేము ఎంత వెతికామో తెలుసా నీకోసం, ఎంత వెతికినా నువ్వు కనిపించలేదు, కనీసం ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు, కానీ మేము ఏమనుకోవాలి, నువ్వు ఇంట్లోనే ఇదే గదిలో దాంతో ఉన్నావు అంటే ఏమనుకోవాలి అని అంటూ సహస్ర అంటుంది. ఇక పద్మాక్షి అంటుంది, ఏంటే నా అల్లుడితో ఉండటానికి నీకు సిగ్గనిపించట్లేదా, నీలాంటి దాన్ని ఏమంటారో తెలుసా, నీలాంటి బజదాన్ని అని అంటూ ఉండగానే విహారీ అత్తయ్య ప్లీజ్ అత్తయ్య అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే ఏంటి విహారీ దీన్నంటే నీకు పొడుచుకొస్తుంది, అసలు ఇది ఎలాంటిదో తెలుస్తుందా నీకు, ఇలాంటి బజారు దాన్ని అంటే అమ్మ మాటలు సరిగ్గా మాట్లాడండి అమ్మా అని అంటూ లక్ష్మి అంటే పద్మాక్షి వచ్చి లక్ష్మిని కొడుతుంది. ఏంటే ఇంకా మాటలు మాట్లాడొద్దు అంటావా, నీలాంటి దాన్ని ఇంకేమంటారు, బజారు దాన్న అంటారు అంటే అత్తయ్య అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా మీరు మాట్లాడొద్దు అని విహారీ అంటాడు. అలా అనకి ఇక అప్పుడే సహస నీకు దాన్నంటే ఎందుకు కోపం వస్తుంది, అది అసలు ఇది మంచిది కాదు, అసలు ఇది కావాలని ఇలా చేస్తుంది, ఏంటే నీకు ఒళ్ళో వేసుకోవటానికి ఇంకెవడు దొరకలేదా, నా బావే దొరికాడా అని ఏంటో అనేసరికి సహస్ర అని విహారీ కోపంగా చెయ్యెత్తి కొట్టడానికి దగ్గరికి వస్తాడు. అప్పుడు సహస్ర అలాగే చూస్తూ ఉంటుంది ఇంకా భయపడుతూ. అందరూ అలా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక సహస్ర అలా ఏడుస్తూ చూస్తూ బావా నన్ను కొట్టడానికి చెయ్యెత్తుతావా, నిన్ను ఎంతలా ప్రేమించాను బావా, నిన్నంటే ఎంతగా ఇష్టపడ్డాను బావా, అలాంటిది నువ్వు నన్ను కొట్టడానికి చెయ్యెత్తుతావా బావా అని అంటూ అనేసరికి ఇక అప్పుడే విహారీ అలా చూస్తూ ఉండిపోతాడు.
సైలెంట్ అయిపోతాడు. I'm sorry, కానీ నువ్వు మాట్లాడే విధానం అది కరెక్ట్ కాదు. లక్ష్మిది ఏ తప్పు లేదని చెప్తూ ఉంటే మీరు అలా మాట్లాడటం కరెక్ట్ కానే కాదు కదా అని అంటూ సీరియస్గా విహారీ అంటాడు. మరి దాన్నంటే నీకు ఇంత రోషం వస్తుంది, మరి అది రాత్రంతా దాని గదిలో ఎందుకున్నావు చెప్పు అని అంటూ పద్మాక్షి అంటుంది. నా కూతుర్ని కొట్టడానికి చెయ్యెత్తుతావా? అది రోడ్డున పోయే దానికోసం నా కూతుర్ని కొట్టాలని చూస్తావా నువ్వు అని పద్మాక్షి కోపంగా, సరే ఇప్పటిదాకా అంటున్నావు కదా చెప్పు, దాని గదిలో ఎందుకున్నావు రాత్రంతా చెప్పు అని అంటే విహారీ అదా చూస్తూ ఉంటాడు బాధగా. అప్పుడే యమున అంటుంది, నాన్న విహారీ నువ్వు ఎందుకు లక్ష్మీ గదిలో రాత్రంతా ఉన్నావు అని అంటూ యమున అడుగుతుంది. అప్పుడే అందరూ అడిగిన దానికంటే విహారికి వాళ్ళ అమ్మ అడిగేసరికి చాలా బాధగా అనిపిస్తుంది. అమ్మ అని అంటాడు. అలాగే చూస్తూ యమున చెప్పు విహారీ అంటే, వీళ్ళంతా అన్నా సరే నాకు బాధగా అనిపించలేదమ్మా, కానీ నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావా అని అంటూ విహారీ అడిగితే, లేదు నాన్న, నువ్వు ఉన్న ఈ పరిస్థితిలో అలా ఎవరు చూసినా సరే అలాగే తప్పుగా అనుకుంటారు, కానీ మంచిగా ఎలా అనుకుంటారు నాన్న అని యమున అంటుంది. అప్పుడు విహారీ చాలా బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. అప్పుడు అందరూ అలా చూస్తూ ఉంటే, చెప్పు విహారీ చెప్పు, ఎందుకు దాని గదిలో ఉన్నావు అని అంటూ అప్పుడు యమున అడిగినందుకు పద్మాక్షి అంటుంది, అబ్బాబాబా ఏం నటిస్తున్నావు, తల్లి కొడుకు ఇద్దరు కలిసి భలే డ్రామాలు చేస్తున్నారు అని పద్మాక్షి అంటే, ఏంటి పద్మాక్షి అలా మాట్లాడతావు అని అంటూ యమున అంటే, మరి ఇంకేంటి, దాన్ని నీ కొడుకుని ఇద్దరిని ఒకటి చేసింది నువ్వే కదా అని అంటే, నేనా, నేను తప్పు చేశానా అలా అని అంటే, లేదు మరి ఇంకెవరు చేశారు, దాన్ని ఇంట్లోకి తెచ్చిపెట్టింది నువ్వు, దాన్ని నెత్తిన పెట్టుకొని ముప్పుటలా తిండి పెట్టి మేపుతుంది నువ్వు, దాన్ని ఇంట్లో పెట్టుకోవడమే తప్పు అంటే తిండి పెట్టి ఇల్లు ఇచ్చి అన్నీ చేస్తున్నావు, మరి ఇలా జరగకపోతే ఎలా జరుగుతుంది, నీ కొడుకు అందుకే కదా దాని దగ్గరికి వెళ్ళాడు అని పద్మాక్షి అంటే, అప్పుడే విహారీ, అత్తయ్య చూడండి అత్తయ్య, ఇందులో నా తప్పు లేదని చెప్తున్నాను, అయినా సరే మీరు వినిపించుకోకుండా ఇలాగే అరుస్తూ ఉంటారా అని విహారీ అంటే, ఇక అప్పుడు సరే నువ్వు చెప్పు, నువ్వెందుకున్నావో చెప్పు విహారీ, ఇప్పుడు వింటాం చెప్పు అని పద్మాక్షి అంటుంది. ఇక విహారీ అంటాడు, అత్తయ్య నేను లక్ష్మి నన్ను కన్స్ట్రక్షన్ దగ్గర కాపాడింది, నిన్న బ్లడ్ ఇచ్చి కాపాడింది, నన్ను ఎన్నిసార్లు కాపాడుతుంది కదా, అమ్మని కూడా కాపాడింది, అందుకే తనకి thanks చెప్దామని అలా వెళ్తూ లక్ష్మి గదిలోకి వెళ్ళాను. అలా వెళ్ళినప్పుడు ఎవరో బయట నుంచి లాక్ చేశారు. నేను వెళ్ళినప్పుడు బాగానే ఉన్న డోర్ నేను లోపలికి వెళ్ళేసరికి డోర్ లాక్ అయింది. అంతే, ఎవరో కావాలని లాక్ చేశారు. బయటి వాళ్ళు ఎవరో వచ్చి మన ఇంట్లో డోర్ని లాక్ చేయలేరు కదా, మన ఇంట్లో వాళ్ళే ఎవరో ఈ ఇంట్లో కావాలనే నా మీద కుట్రతో కావాలనే నా డోర్ని నేను వెళ్ళగానే లాక్ చేశారో నాకు తెలియాలి.
ఎవరు అలా?
నిజంగా ఎవరు చేశారో చెప్పండి. ఇంట్లో వాళ్ళు తప్ప బయట వాళ్ళకి చేసే అవసరం లేదు, ఇంట్లో వాళ్ళే చేశారు, ఎవరు చేశారో చెప్పండి అని అంటే అప్పుడు అంబిక కంగారు పడుతూ, అదేంటి నేను విహారిని లాక్ చేద్దామనుకుంటే ఇప్పుడు నేను బొక్క అయ్యేలా ఉన్నానే, అందరూ కలిసి నన్ను తాట తీస్తారు ఇప్పుడు, కానీ నేనని తెలిస్తే అని అంబిక కంగారు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే చెప్పండి ఎవరు నన్ను ఇలా ఇరికించాలని చూశారో చెప్పండి, కావాలని నా మీద కక్ష కట్టింది ఈ ఇంట్లో వాళ్ళు, మీలోనే ఎవరో ఒకరు ఉన్నారు చెప్పండి అని విహారీ అడిగితే అందరూ సైలెంట్ అయిపోతారు. ఇక అప్పుడు ఏంటి నువ్వు లోపలికి, నువ్వు ఇప్పుడు బయటికి వచ్చినప్పుడు రూమ్కి లాక్ ఉందా అంటే అప్పుడు సహస్ర అంటుంది, అవునమ్మా నేను ఫస్ట్ వచ్చి డోర్ ఓపెన్ చేద్దాం అనుకున్నప్పుడు డోర్ లాకే ఉంది, మళ్ళీ వచ్చేసరికి డోర్ ఓపెన్ అయిందమ్మా అని అంటూ సహస్ర చెప్తుంది. ఇక అప్పుడు విహారీ ఇలా అంటాడు, ఈ విషయాన్ని నేను అంత ఈజీగా వదిలిపెట్టను అని అంటూ ఉంటాడు. అమ్మో వీడు నిజంగా వదిలిపెట్టేలా లేడు అని అంబిక అనుకుంటుంది. విహారీ అంటాడు, అవును ఈ విషయాన్ని నేను అస్సలు వదిలిపెట్టను, నేను ఊరికే ఉండను అనేసి విహారీ సీరియస్గా అంటాడు. అలా అనేసి ఇక వెంటనే మామయ్య వెళ్ళి వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్ తీసుకురా అని అంటూ విహారీ చెప్తాడు. ఒక్కసారిగా అంబిక కంగారుగా చూస్తూ ఉంటుంది. అప్పుడు సరే అని చెప్పి సీసీటీవీ ఫుటేజ్ ల్యాప్టాప్ తెచ్చి ముందు పెట్టగానే ఇక విహారీ అలా వస్తూ ఉంటాడు కదా. విహారీ అలా లక్ష్మీ గది వైపు వస్తూ లక్ష్మీ గదిలోకి వెళ్తాడు. అక్కడ దాకా సీసీటీవీ ఫుటేజ్ కనిపిస్తూ ఉంటుంది. ఇక అంబిక చాలా కంగారుగా చూస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా విహారీ అలా లోపలికి వెళ్ళటం వరకే కనిపిస్తుంది. ఆ తర్వాత బ్లర్ అని చూపిస్తూ ఉంటుంది. ఇక అక్కడ అంబిక తప్పు తాళం వేసినట్టుగా చూపిస్తారా లేదా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.